ఆది కణము ఇరవై తొమ్మిదవ అధ్యాయము యాకూబ్ బయలుదేరి తూర్పు జనుల దేశమునకు వెళ్ళెను అతడు చూచినప్పుడు పొలములో ఒక బావి కనబడెను అక్కడ దాని యొద్ గొర్రెల మందలు మూడు పండుకొని ఉండెను కాపరిలు మందలకు ఆ బావి నీళ్లు పెట్టుదురు ఒక పెద్ద రాయి ఆ బావి మీద మూత వేసి ఉండెను అక్కడికి మందలన్నీ కూడు వచ్చినప్పుడు బావి మీద నుండి ఆ రాతిని పొర్లించి గొర్రెలకు నీళ్లు పెట్టి తిరిగి బావి మీది రాతిని దాని చోట నుంచుదురు యాకోబు వారిని చూచి అన్నలారా మీరెక్కడ వారని అడుగగా వారు మేము హారాను వారమనిరి అతడు నాహూరు కుమారుడుగు లాభాను మీరు ఎరుగుదురా అని వారిని అడగగా వారు ఎరుగుదుమనిరి మరియు అతడు అతడు క్షేమంగా ఉన్నాడా అని అడుగగా వారు క్షేమంగానే ఉన్నాడు ఇదిగో అతని కుమార్తె అయిన రాహేలు గోరెల వెంట వచ్చిచున్నదని చెప్పిరి అతడు ఇదిగో ఇంకా చాలా ప్రొద్దు ఉన్నది పశువులను పోగుచే వేళ కాలేదు గొర్రెలకు నీళ్లు పెట్టి పోయి వాటిని మేపుడని చెప్పగా వారు మందలన్నీ పోగు కాక మునుపు అది మా వల్ల కాదు తరువాత బావి మీద నుండి రాయి పొర్లించుదురు అప్పుడే మేము గొర్రెలకు నీళ్లు పెట్టుదు మనిరి అతడి వారితో ఇంకా మాట్లాడుచుండగా రాహేలు తన తండ్రి గొర్రెల మందను తోలుకొని వచ్చను ఆమె వాటిని మేపునది యాకోబు తన తల్లి సహోదరుడైన లాభాను కుమార్తె రాహేలును తన తల్లి సహోదరుడు లాభాను గొర్రెలను చూచినప్పుడు అతడు దగ్గరకు వెళ్ళి బావి మీద నుండి రాతిని పొలించి తన తల్లి సహోదరుడు లాభాను గొర్రెలకు నీళ్లు పెట్టెను యాకోబు రాహేల్ను ముద్దు పెట్టుకుని ఎలుగెత్తి ఏడ్చెను మరియు యాకోబు తాను ఆమె తండ్రి బంధువుడనియు రెప్కా కుమారుడనియు రాహేల్తో చెప్పినప్పుడు ఆమె పరిగెత్తుకుని తన తండ్రితో చెప్పాను లాభాను తన సహోదరి కుమారుడైన యాకోబు సమాచారము వినినప్పుడు అతనిని ఎదుర్కొనుటకు పరిగెత్తుకొని వచ్చి అతని కౌగిలించి ముద్దు పెట్టుకొని తన ఇంటికి తోడుకొని పోయాను అతడు ఈ సంగతులన్నీ లాభానితో చెప్పాను అప్పుడు లాభాను నిజముగా నీవు నా ఎముకయు నా మాంసమునై ఉన్నావు అనేను అతడు నెల దినములు అతని యుద్ధం నివసించిన తర్వాత లాభాను నీవు నా బంధువు అయినందున ఊరకయ్యే నాకు కొలువు చేసేదవా నీకేమి జీతము కావాలనో చెప్పమని యాకోబుని అడిగను లాభానికి ఇద్దరు కుమార్తెలుండేరి వారిలో పెద్దదాని పేరు లేయా చిన్నదాని పేరు రాహేలు లేయ జబ్బు కండ్లు గలది రాహేలు రూపవతియు సుందరియునై ఉండెను యాకోబు రాహేల్ను ప్రేమించి నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసరము నీకు ఏడు సంవత్సరములు కొలువు చేసేదన నేను అందుకు లాభాను ఆమెను అన్యునికిచ్చుట ఇచ్చుట కంటే నీకిచ్చుట మేలు నా యొద్ద ఉండమని చెప్పగా యాకోబు రాహేలు కోసరము ఏడు సంవత్సరములు కొలువు చేసెను ఆయనను అతడు ఆమెను ప్రేమించటం వలన అవి అతనికి కొద్ది దినములుగా తోచెను తర్వాత యాకోబు నా దినములు సంపూర్ణమైనవి గనక నేను నా భార్య వద్దకు పోవునట్లు ఆమెను నా కిమ్మని లాభాను అడగగా లాభాను ఆ స్థలములో నున్న నందర్ని పోగు చేసి విందు చేయించి రాత్రి వేళ తన కుమార్తె అయిన లేయాను అతని యుద్ధకు తీసుకుని పోగా యాకోబు ఆమెను కూడెను మరియు లాబాను తన దాసి అయిన జిల్పాను తన కుమార్తె అయిన లేయాకు దాసిగా ఇచ్చాను ఉదయమందు ఆమెను లేయా అని ఎరిగి అతడు లాభానుతో నీవు నాకు చేసిన పని ఏమిటి రాహేలు కోసరమే కదా నీకు కొలువు చేసే తిని ఎందుకు నన్ను మోసపుచ్చి తివనేను అందుకు లాభాను పెద్దదానికంటే ముందుగా చిన్నదానిచ్చుట మా దేశ మర్యాద కాదు ఈమె యొక్క వారము సంపూర్ణము చేయము నీవిక ఏడు సంవత్సరములు నాకు కొలువు చేసిన అందుకే ఆమెను కూడా నీకు ఇచ్చేదమ్మని చెప్పగా యాకోబు అలాగ చేసి ఆమె వారం సంపూర్తి అయిన తర్వాత అతడు తన కుమార్తె అయిన రాహీల్ను అతనికి భార్యగా ఇచ్చాను మరియు లాభాను తన దాస బిలహను తన కుమార్తె అయిన రాహేల్కు దాసిగా ఇచ్చాను యాకోబు రాహేల్ను కూడాను మరియు అతడు లేయ కంటే రాహేల్ను బాగుగా ప్రేమించి అతనికి మరి ఏడేండ్లు కొలువు చేశాను లేయా ద్వేషింపబడుట యహోవా చూచి ఆమె గర్భము తెరిచెను రాహేలు గొడ్రాలయ ఉండెను లేయా గర్భవతి అయి కుమార్ని కని యహోవా నా శ్రమను చూచి ఉన్నాడు గనక నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా అనుకుని అతనికి రూబేను అని పేరు పెట్టెను ఆమె మరలా గర్భవతి అయి కుమార్ని కని నేను ద్వేషింపబడితే నన్న సంగతి యహోవా విన్నాడు గనక ఇతనికి కూడా నాకు దయచేసి అనుకొని అతనికి షిమ్మోను అని పేరు పెట్టాను ఆమె మరలా గర్భవతి అయ్య కుమార్ని కని తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకుని ఇండును అతనికి ముగ్గురు కుమారులను కంటిని అనుకునేను అందుచేత అతనికి లేవి అని పేరు పెట్టాను ఆమె మరలా గర్భవతి అయ్య కుమార్ని కని ఈసారి ఎహావాను స్థుతించదననుకొని యోధ అని పేరు పెట్టాను అప్పుడు ఆమెకు కానుపు ఉడిగాను Amen.